సముద్ర మథనం అంటే పాలసముద్రాన్ని దేవతలు మరియు దానవులు కలిపి మతించటం. ఈ మథనంలో అంబరోగమున నుండి అమృతం, కామధేను, ఉచ్చైశ్రవసు, ఐరావతం వంటి అనేక విలువైన వస్తువులు బయటపడ్డాయి. కానీ అందులో అత్యంత ప్రకాశవంతంగా వెలుగుతూ బయటకు వచ్చినది ఒక దివ్యమైన దేవత. ఆమె పద్మంపై కూర్చుని చిరునవ్వుతో సకల లోకములను కటాక్షించుకుంటూ వెలిసింది. ఆమె ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె రూపం వెలుగుతో నిండిపోయినది. ఆమె చేతుల్లో పద్మం, బంగారు నాణేలు, ఆశీర్వాద ముద్ర, అభయహస్తం. ఆమె రాకతో దేవతలలో ఆనందం వెల్లివిరిసింది. వాయువులు సుగంధాల్ని విసిరాయి. గంధర్వులు పాటలు పాడారు. ఆకాశంలో పుష్పవృష్టి పడింది. మహాలక్ష్మీదేవి సంపద, శాంతి, ఐశ్వర్యానికి మూర్తిరూపం. ఆమెను చూసిన వెంటనే శ్రీ మహావిష్ణువు ఆమెను హృదయపూర్వకంగా స్వీకరించి తన సహచరిగా చేసుకున్నారు. అప్పటినుంచి ఆమె విష్ణుమూర్తికి సన్నిధిగా శ్రీవైష్ణవ సంప్రదాయంలో అత్యంత గౌరవప్రదమైన స్థానం పొందారు. ఆమె పూజిస్తే కేవలం ధనమే కాదు, మనసు శాంతి, ధర్మబుద్ధి, ఆరోగ్యం మరియు కుటుంబ సౌభాగ్యం కూడా లభిస్తాయి. ఈరోజు మనం దీపావళి, వాక్స్ పూజ, శ్రావణ శుక్రవారాలు వంటి సందర్భాలలో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తాం. ఎందుకంటే ఆమె ఉన్న చోటే మంగళం, అక్కడే ఐశ్వర్యం. ఆమె ఏ గృహంలో నివసిస్తుందంటే అక్కడ శుభ్రత ఉంటే, భక్తి ఉంటే, ధర్మపరాయణ జీవితం ఉంటే ఆమె తన అనుగ్రహాన్ని అక్కడ కురిపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతిమంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, లక్ష్మిని పూజించడం అనేది కేవలం బంగారం కోసం కాదు, మన హృదయశుద్ధి, ధర్మం మరియు ప్రేమ కోసం. ఓం శ్రీ మహాలక్ష్మ్యే నమః. శ్రీ మహాలక్ష్మి దేవి మీ జీవితాన్ని ఆనందం, సంపద, ఆరోగ్యంతో నింపాలని ఆశిస్తూ.